Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. క్రమశిక్షణకు మారు పేరు, చట్టాన్ని పక్కాగా అమలు చేసే నాలుగో సింహమే పోలీసు. ఇంకో ఇంకొక సినిమాలో సాయి కుమార్ కూడా డైలాగ్ చెప్తాడు, కనిపించే మూడు సింహాలు చట్టానికి, న్యాయానికి, ధర్మానికి ప్రతీకలైతే కనిపించిన ఆ నాలుగో సింహమే పోలీస్ అని కూడా అంటారు. సో నిజంగా అదే పోలీస్. కానీ అలాంటి కాకీలు ఇప్పుడు దారి తప్పుతున్నారు. ఇప్పటి వరకు గడించిన ఖ్యాతి అంటే పేరు ప్రఖ్యాతులు ప్రస్తుతం మసకబారుతున్నాయి. అసలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? తెలంగాణలో పోలీసులు ఎందుకు దారి తప్పుతున్నారు? Let's watch the story. నిజానికి తెలంగాణ పోలీసులకు దేశవ్యాప్తంగా ఓ మంచి పేరుంది. డిసిప్లిన్తో పాటు కేసుల ఇన్వెస్టిగేషన్లో తెలంగాణ పోలీసులు ఫాలో అయ్యే టెక్నిక్స్ను టెక్నిక్స్కు మంచి పేరుంది. సో అంతేకాదు, ఇన్వెస్టిగేషన్లో టెక్నాలజీ వాటంతో వాటంతో పాటు తెలంగాణ పోలీసులకు సాటి ఎవరూ రారనేది నేషనల్ వైడ్ ఉన్న టాక్. కానీ ఇంతటి మంచి పేరున్న ఇంతటి మంచి పేరు క్రమక్రమంగా మసకబారుతుంది. కొందరు అధికారులు చేసే పనికి మాలిన పనులు కాకీల పరువు తీస్తుంది. అవసరం లేని విషయాలు తలదూరుస్తున్నారు, అవినీతి మరకలు అంటించుకుంటున్నారు. Congress సర్కార్ వచ్చాక యాంటీ కరప్షన్ బ్యూరోకి ఫుల్ పవర్స్ వచ్చాయి. దీంతో ఏసీబీ అధికారులు జూలు విదిలిస్తున్నట్టు వ్యవహరిస్తున్నారు. ఒక్కో డిపార్ట్మెంట్లో జరుగుతున్న అవినీతి వ్యవహారాలను డేగ కన్నుతో గమనిస్తూ టైం చూసి ఒక్కో అవినీతి అధికారికి చుక్కలు చూపిస్తున్నారు. దురదృష్టం ఏంటంటే ఇలా లంచాలు తీసుకుంటూ అడ్డంగా బలవుతున్న వారిలో, బుక్ అవుతున్న వారిలో పోలీసులు కూడా ఉంటున్నారు. ఇలా పట్టుబడ్డ వారిలో ఎస్ఐ నుంచి ఉన్నతా ఉన్నతాధికారుల వరకు ఉంటున్నారు. సో ఇలా అక్రమ వసూళ్లకు పాల్పడుతూ సస్పెండ్ అవుతున్న వారి సంఖ్య రోజు రోజుకు మరింత పెరుగుతుంది. నిజానికి పోలీస్ డిపార్ట్మెంట్లో అవినీతి అనేది ఇది విపరీతంగా పెరిగిపోయిందని చెప్పాలి. ఈ రోజుల్లో భూ వివాదాల్లో కూడా తలదూర్చే వారి సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతుంది. సో ఇంకా దారుణమైన విషయం ఏంటంటే అవినీతి స్థాయిని దాటి అత్యాచారాలు చేసే స్థాయికి కూడా కొందరు పోలీసులు ఉన్నారు, దిగజారుతున్నారు. సో దీనికి సరైన ఉదాహరణ Kaleshwaram police station S I Bhavani Sen ఉదంతం. సో ఏకంగా తన పోలీస్ స్టేషన్లో హెడ్ కానిస్టేబుల్ గా పనిచేస్తున్న ఓ మహిళా అధికారిపై దారుణాన్ని కొడిగట్టాడు. అయితే ఆ తర్వాత సీఎం రేవంత్ సీరియస్ అవ్వడం, డిపార్ట్మెంట్లో డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ జరగడం, ఉద్యోగం ఓడటం అవన్నీ వెంట వెంటనే జరిగిపోయాయి. ఇలాంటి విషయాలు నిజంగా బాధ అనిపిస్తాయి. కానీ ఈ ఘటన మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్కి ఒక మాయని మచ్చ అనుకోవచ్చు. కింది స్థాయి అధికారులకు ఇలా ఉంటే ఇక ఉన్నత స్థాయి అధికారుల పరిస్థితి మరోలా ఉంది. కొందరు ఎస్పీల తీరు తీవ్ర వివాదాస్పదం అవుతుంది. విధుల నిర్వహణను గాలికి వదిలేసి సొంత పనులపై ఫోకస్ పెడుతున్నామని తెలుస్తుంది. సో ఉన్నత స్థాయి అధికారుల పరిస్థితి ఇలా ఉంటే ఇక భయంతో పనిచేయాల్సిన అధికారులు ఎలా పనులు చేస్తారు? అందుకే చాలా మంది కింది స్థాయి అధికారులు ఎస్పీ, కమిషనర్లు కూడా లెక్క చేయట్లేదు. అయితే దీనికి పొలిటికల్ లింక్స్ కూడా ఒక కారణమని చెప్పాలి. అసలు ఎంక్వైరీలు జరగవు, ఒకవేళ జరిగినా తమ నేతలు ఆదుకుంటారన్న ధీమా వారిలో ఉంటుంది. సో మచ్చు కొన్ని ఎగ్జాంపుల్ చూద్దాం. నారాయణపేట జిల్లాలోని ఉట్కూరు పోలీస్ స్టేషన్ గుర్తుందా? అయితే భూ వివాదంలో దాయాదుల దాడిలో ఓ వ్యక్తి మరణించాడు. అయితే అంత అంతకుముందు తనని కొట్టి చంపుతా చంపుతానన్నారు. సో కాపాడండి అంటూ డయల్ హండ్రెడ్కి ఫోన్ చేసినా స్థానిక ఎస్ఐ స్పందించలేదు. దానికి మూల్యం ఆ బాధిత మరణం. ఆ తర్వాత సిసిఎస్ లో పనిచేస్తున్న ఉమామహేశ్వరరావు ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో అరెస్ట్ అయ్యారు. నిజానికి ఆయనపై గతంలో అనేక ఆరోపణలు కూడా ఉన్నాయి. ఒక్కరు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. చర్యలు తీసుకోపోగా ఇంకా పదిహేను వందల పైగా స్కామ్ జరిగిన ఓ రియల్ ఎస్టేట్ వ్యవహార కేసును ఇంకా ఆయనకి అప్పగించారు. దీంతో ఆయన అందరి కాడికి దోచుకున్నారన్న ఆరోపణలు కూడా మొదలయ్యాయి. సో ఆయనపై ఏసీబీ రైడ్స్ చేసింది. ఇక అదే సిసిఎస్ లోకి సిఐ సుధాకర్ మూడు లక్షల రూపాయల లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా దొరికాడు. ఆ రిటైర్డ్ అధికారి బన్వర్లాల్ బన్వర్లాల్ కేసులో ఐపీఎస్ ఆఫీసర్ పై పోలీసులు కూడా కేసు నమోదు చేశారు. కొందరు అధికారులు అయితే ఏసీబీ వాళ్ళని చూసి రోడ్లపై పరుగులు పెట్టిన ఘటనలు కూడా చాలానే ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. సో ఆఖరికి బీఆర్ఎస్ హయాంలో అతి ముఖ్యమైన దారుణాల్లో ఒకటైన ఫోన్ ట్యాపింగ్ కేసులో అరెస్ట్ అయిన వారంతా అంతా పోలీసులే. సో ఇందులో ఎస్ఐ నుంచి మొదలు పెడితే డీజీ స్థాయి అధికారుల వరకు ఈ స్కామ్ లో ఉన్నారు. సో గతంలో పోలీస్ డిపార్ట్మెంట్లో ఎప్పటికప్పుడు రివ్యూలు జరిగేవి. దీనికోసం పోలీస్ డిపార్ట్మెంట్లో ప్రత్యేక ఏర్పాట్లు ఉండేవి. ఎవరైనా అధికారి శృతి మించారన్న సమాచారం అంతే స్పెషల్ బ్రాంచ్ వారిని ఫోకస్ చేసేది. అవసరమైతే వాళ్ళ వాళ్ళని బదిలీలు కూడా చేసేవారు, లేదంటే కొంతకాలం పక్కన పెట్టేవాళ్ళు, తర్వాత పోస్టింగ్ ఇచ్చేవాళ్ళు. అయితే అత్యవసరమైతే అధికారికంగా ఉన్న ఉన్న వారిపై విచారణ చేపట్టేవారు. ఇవన్నీ చేయడంతో సిబ్బందిలో తమను గమనిస్తున్నారన్న భయం ఉండేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే ఇప్పుడు సీఎం రేవంత్ స్పెషల్గా పోలీస్ శాఖపై ఫోకస్ చేసినట్టు తెలుస్తుంది. ఇప్పటికైనా తమ తీరు మార్చుకోకపోతే వేటు తప్పదని వార్నింగ్ ఇస్తున్నారు సీఎం రేవంత్. ఇప్పటికే కొందరిని సర్వీస్ని తొలగించడంతో పాటు చాలా మంది సస్పెన్షన్లో ఉన్నారు. మరి వీరిని చూసైనా మిగతా వారు అప్రమత్తమై బాధ్యతలను సరిగ్గా నిర్వర్తిస్తారా? చట్టాన్ని ఫాలో అయితే వారికి ఉద్యోగాలు ఉంటాయి, సో మంచి భవిష్యత్తు ఉంటుంది, వాళ్ళకు మంచి ఖ్యాతి కూడా ఉంటుంది. సో నిజంగా ఖాకీలు దారి తప్పుతున్నారని మీరు అనుకుంటే మాకు ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి, మీరేమనుకుంటున్నారో. సో చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.